Hi friends, welcome to B D Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ video వచ్చేసి భీమవరం జాతి రిచ్ వాటానికి చెందిన పద్దెనిమిది పిల్లలు సేల్కు ఉన్నాయి. పిల్లల క్వాలిటీలు అయితే ఇలా ఉంటాయి, పూర్తిగా రిచ్ వాటం పిల్లలే. వీటి యొక్క మదర్ ఫాదర్ బ్రీడర్లో video ఎండింగ్లో పెట్టాను. ఇవి వచ్చేసి టోటల్గా ఎయిటీన్ chicks ఉన్నాయి, అన్నీ డబుల్ బాడీ చిక్సే. వీటి ఏజ్ వచ్చేసి ప్రజెంట్ ట్వంటీ డేసు. ఈ బ్యాచ్కి అయితే లసోటా, గంబోరా రెండు వ్యాక్సిన్లు అయిపోయినాయి ప్రజెంట్. తీసుకెళ్ళిన వాళ్ళు ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ తర్వాత లసోటా బూస్టర్ ఒకటి వేసుకుంటే సరిపోద్ది. ఇవి టోటల్గా ఎయిటీన్ ఉన్నాయి. ఇందులో తీతువాలు ఉన్నాయి, రసంగులు, కాకులు ఉన్నాయి, డ్యాగలు ఉన్నాయి. ఇవి మన రిచ్ వాటం తీతువా బ్రీడర్కి పడిన పిల్లలు ఇవి ఎయిటీన్ పిల్లలు మొత్తం. వీటి కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పిల్ల ఈచ్ వన్ కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చెప్తున్నాము. ప్రజెంట్ మార్కెట్లో ఉన్న రేట్ కన్నా ఇది చాలా తక్కువ రేటే ఫ్రెండ్స్. దయచేసి డిస్కౌంట్లు అడగొద్దు. ఈ ఎయిటీన్ chicks ఒకళ్ళే తీసుకుంటానంటే నేనే డిస్కౌంట్ ఇస్తాను, లేదంటే మినిమం టెన్ chicks అలా ఆర్డర్ ఇవ్వాలి, టెన్ ఒకళ్ళు ఎయిట్ ఒకళ్ళు అలాగా. అంతేగాని కొంతమంది ఫోన్ చేసి టూ chicks ఇస్తారా త్రీ chicks ఇస్తారా అని అడుగుతున్నారు. దయచేసి అలా అడగొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీకే బర్డెన్ అయిపోద్ది. ఇవి చూసుకోవచ్చు, చాలా హెల్తీగా ఉన్నాయి ప్రజెంట్. ఇవి ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. మాది ఫామ్ అడ్రస్ వచ్చేసి గుడివాడ దగ్గర, కృష్ణా డిస్టిక్. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కుని తీసుకోగలరు. ఈ పిల్లలు అయితే అన్నీ టాప్ క్వాలిటీ లైన్లో పుట్టిన పిల్లలే, అన్నీ డబుల్ బాడీలు వస్తాయి ఖచ్చితంగా. వీటిలో ఎక్కువగా తీతువ పిల్లలే ఉంటాయి, ఎందుకంటే మన బ్రీడర్ కూడా వచ్చేసి తీతువని. ఈ పిల్లలు కావాల్సిన వాళ్ళు మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ పిల్లలకు సంబంధించిన బ్రీడర్లో ఇదిగోండి, ఇది వచ్చేసి రిచ్ వాటం తీతువ పుంజు మన దగ్గర. ఇది వచ్చేసి two and half years age ఉంటుంది, ఫైవ్ కిలోస్ వెయిట్ అనమాట. పూర్తి రిచ్ వాటం తీతువ పుంజు. దీని తర్వాత పెట్టలు కూడా వస్తాయి. ఈ పుంజు పెట్టలు భీమవరం జాతికి సంబంధించిన డబుల్ బాడీకి చెందిన పెట్టలు పుంజులే. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పిల్లలు తీసుకోగలరు. Thanks watching video. Please like, share and subscribe my channel. Thank you. B D Farms ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks watching video. Thank you.